అష్టవసువులు. ఓసారి వారు తమ భార్యలతో కలిసి వనవిహారం చేస్తుండగా వారికి వశిష్ఠాశ్రమంలో కామధేను కనబడింది. దానిని దొంగతనంగా తీసుకుని వెళ్ళిపోతారు. దివ్య దృష్టి ద్వారా వశిష్ఠుడు విషయం తెలుసుకొని వారిని భూమిపై మానవులుగా జన్మించమని శపిస్తాడు. వారు వశిష్ఠుని క్షమించమని వేడుకోగా సహాయం చేసిన 7 మంది వసువులు భూమిపై కొద్ది రోజులు మాత్రమే జీవిస్తారని, కానీ కామధేనుని తీసుకుని వెళ్లిన అష్టమ వసువు మాత్రం భూమిపై దీర్ఘకాలం ఉండక తప్పదని చెప్తాడు. ఆ వసువులు గంగాదేవి దగ్గరికి వెళ్ళి గంగాదేవిని వేడుకుంటారనమాట. ఆపై గంగాదేవి మానవ రూపం ధరించి ఎవరైనా రాజుని వివాహమాడి తమకు జన్మనివ్వాలని కోరతారు. అలా పుట్టిన వెంటనే నదిలో పారేయాలని కూడా చెప్తారు. అందుకు గంగాదేవి కూడా అంగీకరిస్తుంది. ప్రతీపునికి శంతనుడనే పుత్రుడు జన్మిస్తాడు. ఆయన ఒకసారి గంగా తీరంలో విహరిస్తుండగా మానవ రూపంలో ఉన్న గంగను చూసి మోహిస్తాడు. ఆమె సౌందర్యానికి ముగ్ధ మనోహరుడై శంతనుడు ఆమెని ఎలా అయినా పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. ఆమె కొన్ని షరతులు విధిస్తుంది. ఆ షరతు ఏంటంటే, నువ్వు నన్ను ఎప్పుడూ క్వశ్చన్ చేయకూడదు, చేశావంటే నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని. దాని ప్రకారమే ఆమెను వివాహం చేసుకుంటాడు. వీరికి 7 సంతానం పుడతారు. అయితే ఒక్కో బిడ్డ పుట్టిన వెంటనే నదిలో పారేస్తూ ఉంటుంది. అయితే ఇచ్చిన మాట ప్రకారం శంతనుడు ఏమీ మాట్లాడలేకపోతాడు. ఆ 7 విషయంలోనూ ఊరుకున్న శంతనుడు 8వ బిడ్డ విషయంలో మాత్రం ఆమెను వారిస్తాడు. దానితో ఆమె ఆ శిశువును శంతనుడికిచ్చి అంతర్ధానం అయిపోతుంది. ఆ శిశువే దేవవ్రతుడు. జీవితకాలం భూమి మీద జీవించాలన్న శాపానికి గురైన అష్టమ వసువు భీష్ముడు.